నెక్స్ట్ మరొకటి, సాల్ట్ తగ్గించండి అని చెప్పాను. ఈ సాల్ట్ విషయంలో మీకు తెలుసు, అయోడైజ్డ్ సాల్టే ఇవాళ ఇళ్లలో ఉంది. అయోడైజ్డ్ సాల్ట్ వాడితే థైరాయిడ్ జబ్బు వస్తుంది అనేది ఎప్పుడో ఆధునిక వైద్య విజ్ఞానం ప్రూవ్ చేసింది. అయితే థైరాయిడ్లో రెండు రకాలు ఉన్నాయని మీకు తెలుసు, hypothyroid, hyper thyroid. Hyper thyroid ఉండేటువంటి మంచు ప్రాంతాల్లో ఏమో అయోడైజ్డ్ సాల్ట్ వాడాలి, మనలాంటి ప్రాంతాల్లో శుభ్రంగా సముద్రం ఉప్పు వాడుకోవాలి, ఏ జబ్బు రాదు. అయితే సముద్రపు ఉప్పు మార్కెట్లో దొరకటం లేదు, అక్కడ వాడాల్సిన అయోడైజ్డ్ సాల్టే ఇప్పుడు దేశమంతా వచ్చేసింది. కాబట్టి ఏం చేయండి, సముద్రపు ఉప్పు ఉందా అండి అని అడిగి కొనుక్కోండి పాత ఉప్పు. లేకపోతే ఇవాళ ఊరికొక థైరాయిడ్ కేసు పోయి ఇంటికొక థైరాయిడ్ కేసు పొజిషన్ వచ్చింది కదా, ఇది కంటిన్యూ అవుతుంది. పొరపాటు పడద్దు. థైరాయిడ్ రాకుండా ఉండాలంటే అయోడైజ్డ్ సాల్ట్ వాడాలి అనే స్లోగన్ ఉందే, దాన్ని మనకు అప్లై చేసుకోవద్దు. థైరాయిడ్లో రెండు రకాలు నేను గుర్తుపెట్టుకొని, మనకు వస్తున్నది హైపోథైరాయిడ్ అయినప్పుడు, లావ్ అవుతున్న థైరాయిడ్ అవుతున్నప్పుడు అది అయోడిన్ ఎక్కువైతే వస్తుందని గుర్తుపెట్టుకొని ఆ అయోడిన్ వేసుకునేటువంటి వైపు జాగ్రత్తగా ఉండాలి. సముద్ర ఉప్పు వాడండి.